తెలంగాణలో కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. కాంగ్రెస్ చేసిన మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు. హామీలు నెరవేర్చేందుకు ఇచ్చిన గడువు పూర్తయిందన్నారు. ఇక ప్రజల తరపున పోరాటం చేస్తామని అన్నారు.
తెలంగాణలో ఏడాదిగా వస్తుంది ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలతో ప్రజలు ఏ రకంగా వంచిందో ఒక సంవత్సరం కాలంలో ఇప్పటికే ప్రజా వ్యతిరేకతను చూరగొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. అందుకనే భారతీయ జనతా పార్టీ కూడా ప్రజల్లోకి ఈ అంశాలను తీసుకెళ్లి ఏ రకంగా తెలంగాణలో సైతం కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా మరి ప్రజలు ఏ రకంగా మోసం చేసిందో అబద్ధాల ప్రచారంతో ఈ ఫేక్ వీడియో సృష్టి కూడా తెలంగాణనే మరి ఆ యొక్క మరి తెలంగాణ రాష్ట్రం నుంచే కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ప్రచారం చేసిందో, ఫేక్ ప్రచారాలు, ఫేక్ వీడియోలు, అబద్ధపు హామీలు, మోసాలు రేపు ఎండగట్టడానికి కూడా ఈ యొక్క సంవత్సరం కాలంలో భారతీయ మన భారతీయ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ యొక్క మోసాలను ఎండగట్టడానికి కూడా రేపు హైదరాబాద్ కూడా భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించి ఉద్యమానికి తెరలేపడానికి జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ద్వారా ఈ యొక్క మరి బహిరంగ సభను కూడా నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రపూరిత చర్యలు ఈ దేశానికి మరి ఇవాళ మరి ఆశాజనకంగా ప్రపంచంలోనే మరి ముందుకు పోతున్న దేశాన్ని కూడా మరి ఈ రకంగా వారు విచ్ఛిన్నం చేసేటువంటి సంస్థలకు ఊతమిచ్చే విధంగా వేరుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజల్లో వారిని తప్పకుండా ఎండగడతామని, రాబో తెలంగాణలో కూడా రాబో సంవత్సరంలో మరి ఈ సంవత్సరం తర్వాత గడువిచ్చాము వారికి, వారు ఇచ్చిన గ్యారెంటీలు హామీలు నెరవేరుస్తారని మోసం చేశారు కాబట్టి ఉద్యమ బాట పడుతూ ప్రజల్లో మరి ఈ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకత్వాన్ని దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నాలకు మేము శ్రీకారం చుడుతున్నాం. ఇవాళ తెలంగాణ.